హరిహరుల కళ్యాణ మహోత్సవానికి పుస్తెమెట్టలు తలంబ్రాలను సమర్పించిన ఎయ్య జమున శివకృష్ణ దంపతులు. డిచ్పల్లి మండలంలోని బర్దీపూర్ గ్రామంలో శ్రీ హరిహర క్షేత్ర ద్వాదశ బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ, గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలతో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు ఆర్ఏ రామారావు తెలిపారు. హరిహరుల కళ్యాణ మహోత్సవానికి పుస్తెమట్టెలను, ఒడిబియ్యాన్ని అయ్య జమున శివకృష్ణ దంపతులు స్వామివార్లకు సమర్పించుకున్నారు. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి పుస్తె మెట్టలు, తలంబ్రాలను మంగళ వాయిద్యాలతో హరిహర క్షేత్రానికి వెళ్లి సమర్పించారు. ఈ సందర్భంగా ఆరి రామారావు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ఆలయ కమిటీల సహకారంతో గత పన్నెండు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ఐదు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన దేవాలయాలు బర్దీపూర్ గ్రామంలో ఉండడం విశేషమని, జిల్లాలో హరిహరుల కళ్యాణం ఒకే రోజు జరగడం ప్రత్యేకమైన ఘట్టమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు భాస్కర్, ఎయ్య జమునా శివకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు పోల చిన్నరాములు, శ్యామ్ సుందర్, ఆర్ రామారావు, మాజీ ఎంపీటీసీ పాయల్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బాగారెడ్డి, ఈగ నారాయణరెడ్డి, నీరడి దేవరాజ్, యూత్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ, మహిళలు, యువకులు తదితరులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ సన్మాన కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ నాయకులు కానీ ఇతరులు కానీ.
నిత్యపుష్టాం లక్ష్మీం ఈశ్వరీగాం సర్వభూతానాం తాం శ్రీమాదేవి విశ్వాంశాశ్వ స్మితాం హిరణ్య ప్రకారం మార్గం జలంతి. మంగళారతి తీసుకొని ఆరతి చేస్తాం. మాంగళ్యశివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పాట పాడు, సన్న పాట పాడు. సింగర్ అయిన.
అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి, నీలలోచనికిదే ముత్యాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, ప్రియమైన హారతి.
Zero seven three zero.
మన ఆలయానికి మరొకరు చల్లని వారి.
మనోజ్ రెడ్డి సహన దంపతులు, వెంకటేశ్వర రెడ్డి గారి కుటుంబ కుటుంబ సభ్యులు. శుభదినం. మన బర్దీపూర్ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ హరిహర క్షేత్రం ఈ సందర్భంగా పుష్కర బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. పుష్కరం అనగా పన్నెండు సంవత్సరాలు మా పుర పునర్నిర్మాణం చేసుకొని మా ఆలయం పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. ఆ శుభ సందర్భమున ఈ యొక్క ఒకటి రెండు మూడు వసంత పంచమి వరకు మూడు రోజులు బ్రహ్మోత్సవాలు ఘనంగా ఆలయంలో జరుపుకుంటున్నాము. ఈ బ్రహ్మోత్సవాల క్రతువంతయు శ్రీ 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 పరంకుశ సీతారామాచార్యులు హైదరాబాద్ తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమశాస్త్ర పండితులు వారి ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు ఉన్నటువంటి క్రతువు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మొదటి రోజున నిన్నటి రోజున స్వామివారికి పునుగు తైలాలతో అభిషేకాలు చేసి వారికి నూతన వస్త్రాలను పూలంకరణను గావించారు. తదుపరి సాయంత్రం స్వామివార్ల ఇద్దరిని గ్రామ వీధుల గుండా ఎదుర్కోను ఎదుర్కోలు చేసుకున్నాము. అందులో భాగంగా రెండవ రోజు ఈరోజు నవచండీ యాగం జరుపుకున్నాము. ఆ నవచండీ యాగం తదుపరి స్వామివార్లకు అమ్మవార్లకు మంగళ స్నానాలు చేయించారు. అదెంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి వైభవంగా మా ఆలయ ప్రాంగణంలో జరిగింది. అదంతా మీరు వీక్షించారు. ఈరోజు సాయంత్రం కళ్యాణం స్వామివార్లకు శ్రీ అందరి వెంకటేశ్వర స్వామి కళ్యాణమే ఉంటుంది. కానీ నిజామాబాద్ జిల్లాలో వెలిసినటువంటి హరిహరులు హరిహరులకు కళ్యాణం ఒకే రోజు ఒకే జరుగుతుందంటే జిల్లాలో ఒక నిజామాబాద్ జిల్లా మాత్రమే. అది నిజామాబాద్ జిల్లాలో బర్దీపూర్ మాత్రమే. ఈ బర్దీపూర్లో ఐదు వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి హరిలకు హరిహరులకు మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి నిత్యం కళ్యాణం చేస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు పుష్కర బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని ఇంకా ఎక్కువ సంఖ్యలో హాజరై ఘనంగా నిర్వహించుకున్నాం. ఆ పుష్కరాల కళ్యాణం సందర్భంగా నేటి రోజున ఈ హనుమాన్ మందిర్ నుంచి శ్రీ ఎయ్య జమున శివకృష్ణ దంపతులు ఆలయానికి పట్టు వస్త్రాలు, తలంబరాలు, పుస్తెమట్టలు అందించారు. వారికి ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గ్రామస్తులందరూ ఎంతో వైభవంగా ఈ యొక్క ప్రో కార్యక్రమానికి హాజరయ్యారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈనాటి సాయంత్రం కళ్యాణానికి కూడా అందరినీ కుటుంబ సభ్యులతో వారి బంధు పరివారంతో విచ్చేసి ఆ యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. శుభ సందర్భమున శ్రీ బర్దీపూర్ గ్రామంలో శ్రీ హరిహర దేవాలయానికి ఈరోజు సాయంత్రం కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణ క్రతువులో భాగంగా ఎయ్య జమున శివకృష్ణ దంపతులు ఆలయ దేవతామూర్తులకు పట్టు వస్త్రాలు, పుస్తే మట్టెలు, తలంబ్రాలు అందించారు. ఈ ఈ శుభ శుభ ఈ శుభాకాంక్ష ఆమెకు ఈ ఆలయం తరపున, ఆలయ కమిటీ తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారికి తదనుగుణంగా వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ ఆ హరిహరులు శుభాలు కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.